భగవతి బంధువులారా, మనము రోజు పోతన భాగవతం నుండి రోజుకో పద్యం చొప్పున మనం తెలుసుకుంటున్నాము. ఈరోజు మరొక పద్యం గురించి తెలుసుకుందాము. జ్ఞానులచే మౌనులచే దానులచే యోగ సంవిధానుల చేతన్బూని యోగ సంవిధానుల చేతన్బూని నిబద్ధుండగునే శ్రీనాథుండు భక్తియుతుల చేతన్బోలెన్ శ్రీనాథుండు భక్తియుతుల చేతన్బోలెన్.
జ్ఞానులచే మౌనులచే అనేది పోతన భాగవతంలోని ఒక ప్రసిద్ధ పద్యపాదం. ఇది బ్రహ్మ మరియు ఇతర మునులచే శ్రీకృష్ణుడిని స్తుతించే సందర్భంలో వస్తుంది. ఇది భాగవతంలోని ఒక ముఖ్యమైన పద్యభాగము. భావం: కృష్ణుని శక్తి, స్తోమత జ్ఞానులు, మౌనులు, దాతలు మరియు యోగులు వంటి అనేక అనేక మంది గొప్పవారు కూడా గ్రహించలేరని ఈ పద్యం తెలియజేస్తుంది. ప్రాముఖ్యత: ఈ పద్యం భక్తి, ధ్యానం, యోగం వంటి వివిధ మార్గాలలో శ్రీకృష్ణుని గొప్పతనాన్ని పోతన వివరించిన తీరుకు నిదర్శనము.
మరోసారి పద్యం పాడుకుందాము. జ్ఞానులచే మౌనులచే దానులచే యోగ సంవిధానుల చేతన్బూని నిబద్ధుండగునే యోగ సంవిధానుల చేతన్బోని నిబద్ధుండగునే శ్రీనాథుండు భక్తియుతుల చేతన్ బోలెన్ శ్రీనాథుండు భక్తియుతులం చేతన్ బోలెన్. ఎంతో చక్కగా ఈ పద్యం యొక్క భావాన్ని మనం తెలుసుకున్నాము. తిరిగి మరొక పద్యం ద్వారా కలుసుకుందాము. స్వస్తి.